నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం కడారి జంగయ్య గారితో మనం ఇంతకుముందుకు ఒక వీడియో చేయడం జరిగింది. వారికి ఉన్నటువంటి హెచ్ఎఫ్ జెర్సీ ఆవుల మీద మనం వీడియో తీసుకున్నాం. అయితే వారికి వచ్చేసి ఒక మిల్కింగ్ మిషన్ కూడా ఉంది. మరి ఈ మిల్కింగ్ మిషన్ అనేది ఎప్పుడు తీసుకోవడం జరిగింది, అసలు ఎందుకు తీసుకోవడం జరిగింది, ఇది తీసుకోవడం ద్వారా వారికి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉందనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీడియో చూసే వారందరూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే వీడియో అనేది ఇలాంటి సమాచారం కోసం వెతికే వాళ్ళకి వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, మనం ఉన్నటువంటి ఈ ఊరు వచ్చేసి మరి ఫిరోజ్ నగర్ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ఓకే, పూర్తి వివరాలు మనం రైతు కడారి జంగయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే సార్.
నమస్కారం సార్.
ఒకసారి మీ గురించి చెప్పండి మళ్ళీ.
మాది వచ్చేసి నా పేరు కడారి జంగయ్య, గ్రామం వచ్చేసి ఫిరోజ్ నగర్, మండలం మాడుగుల, జిల్లా రంగారెడ్డి.
ఓకే, అయితే మీకు ఒక 7-8 ఆవులు ఉన్నాయని చెప్పారు. అయితే ఈ 7-8 ఆవుల పాలు అనేవి మీరు ఏ విధంగా వింటుండేవాళ్ళు?
అంటే నేను ఎప్పుడైనా సరే చేతనే పిండేది. మేము మామూలుగా 2-3 ఆవులు ఉన్నప్పుడు చేతులు పిండుకుని, చేతులు పిండే 2-4 ఆవులు ఉన్నప్పుడు చేతులు పిండేది, పొద్దున పొద్దుకి మనం పిండుకునేది.
ఓకే.
ఇక మధ్యలో ఏం చేసిందంటే ఇక ఈ వల్ల ఇక ఏమో ఇక ఒక 7-8 ఆవులు 10 ఆవులు అయినాక మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక మనం ఉదయం లేచేదే మనం 6, 7, 6, 5 గంటలకు లేచినా కానీ మళ్ళీ ఉదయం 8, 7, 7:30 8 గంటల వరకే పలానా వెళ్ళిపోతుండే ఇక.
అవును.
అప్పుడు ఆ టైంలో మనకు ఇబ్బంది అవుతుంది. మన బయట వర్క్ అదో ఇదో మనం చేసుకుంటాం కాబట్టి, ఇంకా బయట ఏదైనా బిజినెస్లు ఉన్నప్పుడు అట్లా అక్కడనే ఇక్కడనే పోతున్నాం కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. మనం టైం ఉంటాము ఉండము, మన భార్య వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ మన వాళ్ళు చూసుకుంటారు అని చెప్పేసి 53,000 పెట్టి ఈ మిషన్ తెచ్చాను నేను.
ఓకే, అంటే ఓకే, అయితే మీకు చేతులతోని ఇవన్నీ ఆవులు పిండుకోవడానికి ఎంత టైం పడుతుండే?
జంగ్ లీటరు 2. అంటే అది టైం అనేది ఇప్పుడు దానికి దీనికి ఒక 20 నిమిషాలు తేడా ఉంటుంది. కానీ కాకపోతే మనం ఏంటంటే చేతులు అనేది చేతులకు దీనికి తేడా కదా.
అవును.
మన చేతులు అనేవి చేతులు గుంజంగా ఉండాలి, ఇంకా అవసరం లేదు. మనం ఒకసారి మంచిగా కడిగి సన్లు కడిగి మన చేప కొట్టుకొని ఓ మన దాన్ని తలిగిస్తే అవి వండుకుంటుంది. ఇంకా సరి పాలు కొంచెం మామూలుగా పావు లీటర్ అని ఇస్తాయి మళ్ళీ తర్వాత మంచిగా.
అవును. ఓకే. అట్లా ఇప్పుడు ఒక్కసారి మనం ఒక ఆవుకు పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ 8-9 లీటర్లు ఇచ్చే ఆవు ఉంది. ఇది పెట్టిన తర్వాత మీకు ఎంత టైం పడుతుంది ఒక ఆవును తీసుకోనికే?
ఒక ఆవును తీసుకోనికే సేమ్ టైం పడుతుంది. మన పిండి అయితే ఎంత పడుతుందో అంతే అదే టైం పడుతుంది. కాకపోతే శ్రమ తగ్గుతుంది, సేమ్ టైం పడుతుంది.
కాకపోతే మన శ్రమ తగ్గుతుంది. ఓకే.
టైం కానీ ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఒక మిషన్ పెడితేనేమో కొంచెం స్వీట్ బట్టి ఉంటుంది, ఇలా స్వీట్ తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. కానీ దాన్ని బట్టి మనం దబ్బును చేసుకోవచ్చు.
ఆహా.
దాని పొదుపు కూడా ఏం పొదుపులో మాత్రం మిషన్ వల్ల చాలా బాగుంది. మిషన్ అయితే చాలా బాగుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ అన్ని ఆవులకు ఎట్లాంటివి మనకు మిషన్ అలవాటు ఉండవు కదా, ఈ అన్ని ఆవులకు మీరు ఏ విధంగా అలవాటు చేసారు మిషన్?
ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు ఏడు ఆవులు ఉన్నాయి, ఏడు ఆవులకైనా అన్ని మిషన్ అలవాటు అయిపోయింది. ఒకవేళ అలవాటు కాని వల్ల మనం కాళ్ళకు బంధం మామూలు కాళ్ళకు తాడు కట్టేస్తే అట్లే కూర్చుంటుంది, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఆహా.
ఏ ఆవైనా పెట్టనిస్తుంది,
అంటే ఏమైనా టైం తీసుకుందా? ఎన్ని రోజులు పట్టింది అడ్జస్ట్ కానికే?
ఏం అడ్జస్ట్ ఏం లేదు. ఎమ్మడే నాకు ఇప్పుడు ఉన్న ఆవులు ఏడు ఆవుల కాడికి ఏడు ఆవులు ఉన్నాయి, ఏడు ఆవుల కాడికి ఏమో అన్ని ఓకే.
డైరెక్టే.
ఇంకా లాస్ట్కు ఉన్నది ఒకటి ఇబ్బంది పెడితే బంధం, కాళ్ళకు బంధం పెడితే అయిపోయి అంతే ఉంటుంది.
ఓకే. సరే. అయితే ఇప్పుడు మనకు మిషన్స్లో చాలా రకాలు ఉంటట్టుంది. అయితే మీరు మామూలుగా అంటే ఎన్ని ఆవులకు సరిపోయేటువంటి మిషన్ మీరు తీసుకున్నారు?
నేను తీసుకో ఎన్ని ఆవులకా, ఇది 30 ఆవులు విండొచ్చు, ఎన్ని పిండుకోవచ్చు, చేతనైతే పిండుకోవచ్చు.
ఓకే.
దీన్ని బట్టి ఇంకోటి తెచ్చుకోవచ్చు. మిషన్ మనం మిషన్ ఉంది కదా, ఇటువంటి మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవచ్చు. మా లోపల మిషన్ ఉంది కాబట్టి ఇంకో బకెట్ తీసుకోవచ్చు.
బకెట్ ఇంకోటి తీసుకోవచ్చు. ఓకే.
ఆవుల బట్టి బకెట్ తెచ్చుకోవచ్చు. మిషన్ అయితే ఒకటే ఉంటుంది,
ఆ ఒక్క మిషన్ ద్వారా మనం 2 బకెట్లు పెట్టుకొని మొత్తం పిండుకోవచ్చు.
రెండు బకెట్ పిండుకోవచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు ఇది తీసుకునేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే మనకు దీన్ని ఎట్లా వాడుకోవాలి, మరి పైప్లో ఫిట్టింగ్ కానీ ఇదంతా ఎట్లా చేస్తారు వాళ్ళు?
ఈ పైపుల ఫిట్టింగ్ మొత్తం వాళ్ళే చేసిపోతారు. మొత్తం 53,000 రేటు, 53,000 మొత్తం మీద అంతా వాళ్ళే ఫిట్టింగ్ గిట్టింగ్ మొత్తం వాళ్ళే చేసిపోతారు. వాళ్ళే చేసి వాళ్ళే చూపిస్తారు, ఫిట్టింగ్ చేసిపోతారు. పైపుల కాడికి వెళ్ళి జనరేటర్ కాడికి వెళ్ళి మొత్తం.
ఓకే. అంటే మనకు తీసుకున్న తర్వాత అంటే వాళ్ళు మన దగ్గర ఉండరు కదా.
అంటే 53,000 కావచ్చు, 58,000 కావచ్చు.
ఆహా.
దానికి ఏంటంటే దాన్ని బట్టి మన బకెట్ని బట్టి దాన్ని బట్టి మనకి రేట్ ఉంటుంది. నేను 53,000 దీనికి 25 లీటర్ ఉంటుంది.
ఓకే. అంటే ఇది ఎన్ని లీటర్లు ఉండొచ్చు? 25 లీటర్లు. ఓకే.
25 లీటర్ ఉంటుంది బకెట్ వచ్చేసి.
సరే. అయితే ఇప్పుడు మనం తీసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు సరే ఇచ్చేవాళ్ళు ఎక్కడనో ఉంటారు. మనకేం జాగ్రత్తలు చెప్తారు అంటే దీన్ని ఎట్లా వాడుకోవాలి అనేది ఏమైనా చెప్తారా?
చెప్తారు ఏ డిజైన్ ఇప్పుడు ఏ డిజైన్ ఇప్పుడు మనం ఇప్పుడు ఏమైనా రిపేరింగ్ అయింది అనుకో, మనకు తెలియదు కదా. తెలియకపోవడం వల్ల మనకు కాల్ పోల్ కాల్ చేస్తే చాలు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఎమ్మడే ఇస్తారు.
ఓకే.
అది ఏమన్నా ఇబ్బంది పోతే ఏమన్నా పోతే ఏమన్నా మన ఈ పైప్ బలిపోయింది, ఈ పైప్ బలిపోయింది, పైప్ బలిపోతే కూడా ఎమ్మడే ఫోన్ చేస్తే కడుక్కొని తెచ్చుకున్నాం. ఈ గడ్డ పోయింది, ఈ గడ్డ పోతే మళ్ళీ కొత్త గడ్డ ఇచ్చి వాళ్ళే పంపించారు. గ్యారెంటీ ఉంటుంది కాబట్టి 1 ఇయర్ గ్యారెంటీ ఉంటుంది.
ఆహా. ఎన్ని నెలల? 1 Year warranty.
1 year guarantee ఉన్నప్పుడు ఆ గడ్డ పోయిస్తారు. మీ పైపులు పోతే మనం 150 రూపాయలు 200 అయితే మనం పెట్టుకోవాలి, తీసుకోవాలి, ఇబ్బంది అనేది ఏముండదు.
ఓకే. అంటే మోటార్కి ఏమన్నా ఉంటుందా మనకు?
1 ఇయర్ గ్యారెంటీ ఉంటుంది.
ఓకే.
లోకల్ ఆమనగల్లా కూడా దొరుకుతాయి సామాన్లు, ఆమనగల్ దొరుకుతాయి.
అయితే ఇప్పుడు
మనకి అప్పటిపల్లి కూడా పెద్ద దొరుకుతాయి, కానీ డబ్బులతోటి మనకు అన్ని చేస్తాం, అందుబాటులో ఉంది అన్నట్టు.
అవును. ఓకే. అయితే ఈ మిషను మీకు ఒక 53,000 అన్నారు కదా! ఓకే. 53,000 పెట్టారు కాబట్టి మీకు ఏ విధంగా పనిచేస్తుంది? అంటే ఇది మన కరెంట్తో నడుస్తుందా, ఇంకే విధంగా పనిచేస్తుంది ఇది?
ఇప్పుడు కరెంటు తోటే నడుస్తుంది, జనరేటర్ ఉంది.
ఓకే.
కరెంట్ లేకపోతే జనరేటర్, లోపల జనరేటర్ ఉంది, ఆ జనరేటర్ తోటి ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
మనం కరెంటు లేకుండా అనుకో, మనం పెట్రోల్ పోసుకోవాలి, జనరేటర్ పెట్టుకుని నడుస్తుంది, పెట్రోల్ వేయాలి.
ఓకే. అంటే పెట్రోల్ పోయాలి. ఓకే. అంటే మీరు ఎప్పుడన్నా పెట్రోల్ పోసి నడిపారా ఇప్పటి వరకు?
అంటే ఇక మనం ఒక 2 సార్లు నడిపిన టైం లేకపోవడం, కరెంట్ లేకపోతే మనం నడపకపోతే ఏం చేస్తాం మరి?
అవును.
లేకపోతే లేస్తాం, నేను వేడాలో ఉండలేం కదా.
అవును.
కాకపోతే పిండా మిండుతో లే, కానీ కాకపోతే ఏంటంటే కొంచెం అయితే ఉన్నప్పుడు జనరేటర్ ఉండంగా ఎందుకు అనేది ఆలోచన.
ఉన్నప్పుడు వినియోగించుకోవాలి మనం. అవును.
అది
అంటే ఇప్పుడు జనరేటర్ లేకుండా ఎంత ఉంటుంది మళ్ళా?
జనరేటర్ లేకుండా అంటే తక్కువనే ఉంటుంది, అది మళ్ళీ దానికి 20,000 తగ్గుతుండొచ్చు, మనం అయితే అడగలేదు.
ఓకే. ఇప్పుడు మనకు కరెంటు అంటే మరి దీనికి ఏమన్నా మనకు కరెంటు ఛార్జెస్ అట్లా ఏమన్నా పడతాయా మిషన్ వాడితే?
ఈ మిషన్లు వాడి ఇప్పటికైతే లేదు, ఇప్పటికైతే కరెంట్లు అయితే లేదు, కరెంటు అయితే ఏం చేయలేదు. ఏం మరి చేసినప్పుడు దెక్క తర్వాత కానీ షెడ్లకు అందరికి వచ్చినప్పుడు మనకు వస్తుంది అది.
అవును.
మనకు ఉత్పత్తి, మన కొరకు అయితే ఉత్పత్తి ఇయ్యరుగా.
అవును. అందరూ వాడుతున్నారు కాబట్టి.
ఇప్పుడు అందరూ వాడుతురు, అందరు మిషన్లు వాడుతురు, అందరూ వాడినప్పుడు మనకు ఉత్పత్తిలో మనకి ఏదైనా అందరూ వచ్చినప్పుడు అందరికి రూపాయి పడితే మనకు రూపాయి కడతాం.
అవును.
రైతులు మేము రైతులం కదా, రైతులం కాబట్టి దానికి ఏముంటుంది చెప్పు.
అవును.
రైతులకు వచ్చేది ఉత్పత్తి, ఉత్పత్తి బతికేది రైతులు యావలే మీద వచ్చేది ఏంది, వచ్చేది చారణ పెట్టేది బారణ అన్నట్టు ఉత్పత్తి బతకనీకే ఏదో చేయాలి తప్పదు కానీ అట్లా అన్నట్టు.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఒక దీనికైతే 1 year warranty. అంటే ఈ గడ్డ కానీ మిషన్ కానీ ఏమైనా పోతే వారంటీ ఇస్తారు మనకు. ఓకే. అయితే ఇప్పుడు మనకు దాంట్లో ఆయిల్ చేంజెస్ కానీ అట్లా ఏమైనా చేసుకోవాలా మళ్ళా?
అంటే ఆ ఇంజన్లో ఇప్పుడు మిషన్లో ఆయిల్ తగ్గుతుంది, ఆయిల్ తగ్గినప్పుడు ఆయిల్ తెచ్చి పోసుకోవాలి.
ఓకే.
ఒకవేళ ఆయిల్ గిట్ట తగ్గితే ఆయిల్ తెచ్చి పోసుకోవాలి అట్లా అన్నట్టు.
అంటే మనకు కనిపిస్తుందా తగ్గేదేమన్నా?
ఆ తగ్గి కనిపిస్తుంది,
ఓకే.
సెంటర్ కనిపిస్తుంది. కాకపోతే మూత చూసి చెక్ చేసుకోవాలి.
సరే. అయితే ఇప్పుడు మీకు ఎంత టైం పడుతుంది అంటే వీటిని పిండుకోవడానికి మిషన్ తోటి?
ఒక 30 నిమిషాలు పడుతుంది, హాఫ్ అన్ అవర్ ఉండేస్తుంది.
ఒక హాఫ్ అన్ అవర్లో అన్నింటి పిండేసుకుంటారు. ఓకే. జంగయ్య గారు అయితే అంటే ఇక్కడ మనకు టైం సేవ్ అనేది కాదు, ముఖ్యంగా మనకు వచ్చేసి మెయిన్ ఏంటంటే శ్రమ అనేది తగ్గుతుంది.
ఇది ఇస్తాను.
మనం ఈ మిషన్ వాడడం ద్వారా మనం ఆ లోపల ఇంకా వేరే ఏదైనా వర్క్ అని చేసుకోవచ్చు, లేకపోతే చాలా రకాలుగా మనకు ఈ మిషన్ వాడడం ద్వారా మనకు ఉన్న కాడికి పాలను కూడా మనం తీసుకొని ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఒకసారి షేప్ వచ్చిందంటే అది దాదాపు ఒక 7-8 నిమిషాల వరకు మనం తీసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ చేసినా మరి పాలు వెనుక వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మనకి ఇలాంటి మిషన్స్ కనుక ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో మనం పాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంలోనే వీళ్ళైతే ఒక 53,000 ఖర్చు పెట్టి సింగిల్ బకెట్ తర్వాత మనకు జనరేటర్ ఉన్నటువంటి మిల్కింగ్ మెషిన్ తీసుకోవడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.